ఓ బీద బామనయ్య చూసినవా అయ్యా నంది ధర్మరాజ, ఓ కన్ను కనిపిస్తాను ఓ కన్ను కనిపించలేదు కానీ నీ కొడుకుల పేరు పెడతల్లా. నీ కొడుకు పేరు పెద్ద కొడుకు పేరు చక్రవర్తి, నీ చిన్న కొడుకు విక్రవర్తి అని ఎప్పుడు పేరు పెట్టిండ్రో. అవ్వలాల అక్కలాల అలకించ దాతలాల, ఎనుకటోళ్ళు చూసినవా కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా దేవుళ్ళ కలిసే పేర్లు పెట్టుకొని పిలుచుకున్నారు. వెనుకటోళ్ళు కొడుకు పుడితే నా కొడుక మల్లన్న, నా కొడుక రాజన్న, నా బిడ్డ ఎల్లవ్వ, నా బిడ్డ పోచవ్వ, నా బిడ్డ మదనవ్వ అని దేవుళ్ళ కలిసే పేర్లు వెనకటోళ్ళు పెట్టి పిలుచుకున్నారు. ఇప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు గట్ల పెడతారా? ఇప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు ఎట్లా పెడతారు? ఏమిరా నా బన్నీ,
ఏమిరా నా సన్ని, ఏమిరా నా మున్ని, ఏమిరా నా బోలోటు, ఏమిరా నా ఫుట్బాలు, ఏమిరా నా వైవు, ఏమిరా ఉదురుకొట్టమా?
ఏమిరా నా కన్నీ, ఏమిరా నా నట్టు, ఏమిరా ఆశరు, ఏమిరా నా పైపు, ఏమిరా నా గొట్టమా. ఆగో అటువంటి నట్ల పేరు బోరొట్ల పేరు పెడతారు ఉప్పటోళ్ళు. ఏదన్నా దేవుళ్ళ కలుతుందా పేరు? నడవంతరం చిన్న మోకళ్ళమైందయ్యా ఓ పెద్దలారా.
రామ
నా కొడుకా, నా కొడుకా, నా కొడుకా, ఏ పుట్టలో ఏ నాగన్న ఉన్నాడో, ఏ నాగన్న మనసులో పడ ఏమి ఆలోచన ఉన్నదో తెలవపాయర్రా. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదు నా కొడుక. అయ్యర కుమారా, నాదయ కొడుకారా,
అయ్యా కొడకారా, నాదై కొడకారా,
మెచ్చిన మెచ్చినరా, నీ బుద్ధి నచ్చినరా,
మెచ్చిన మెచ్చినరా, నీ బుద్ధి నచ్చినరా,
నాగుర కొడుకారా, నాదయ కొడుకారా,
అయ్యో ఆకుల కొడకారా, నాదై కొడకారా,
నీకు మంచి రోజులు దగ్గర వచ్చేరా,
నీకు మంచి రోజు దగ్గర వాసేనా,
నీకు చెడ రోజులు దూరం పోయేరా.
నీకు చెడ రోజు దూరం బాయేనా,
ఆగుర కుమారా, నాదయ కొడుకారా,
ఆకుల కుమారా, నాదై కొడకారా.
ఎంత బంగారం అసలు నందికొండ పట్నం లోపల నా కొడుకుల పేరు పెట్టిన వారి లేనోనికి అటువంటి లేనోన్ని పైకి తేవాలి నా కొడుకా, నువ్వు లేనోని నా కొడుకా. ముసి ముసి నవ్వుకుంటా పోయి ఎప్పుడు ఒక గుమ్మడికాయంత బంగారం తెచ్చిండు నంది ధర్మరాజు. నా కొడుకా, నా కొడుకా, తీసుకోని బంగ్లాలు కట్టచ్చు, భవంతులు కట్టచ్చు నా కొడుకా. నీ కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు తరతరాలు ఉండేటందుకు నీకు సంపాదన ఇద్దల్లా. పట్టరోరు కన్న కొడుక కుమారా,
కన్న కొడుక కుమారా,
నా చేతి దానము రా నా కొడుకా.
అయ్యో నా దానమురా నా కొడుకా,
పట్టరాలు కన్న కొడుక నా కొడుకా.
అయ్యో బట్టరాజు కన్న కొడుక నా
అట్రా
నా ఏమిటయ్య రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నువ్వు ఎప్పుడన్న మాటలయ్యా రాజవర్యా,
నువ్వు ఎప్పుడన్న మాటలయ్యా రాజవర్యా,
ఇక మళ్ళా మాట్లాడబోకు రాజవర్యా.
నువ్వు మళ్ళా మాట్లాడబోకు రాజవర్యా.
ఓ తండ్రి, 100 మంది పెట్టని రావణోత్తములు పెట్టని పేరు నా కొడుకుల పేరు నువ్వు పెట్టినవు. పొరుగురి భోగం దానికన్నా ఉన్నూరు ఊసులు అన్నది నయ్యమని అంటారని చెప్పి నిన్ను నేను పట్టించుకోలేదు కొడుకా. నువ్వు పేదోనివైనా నా కొడుకుల పేర్లు పెట్టిన వాని నీ మనసుకు సంబరం అనిపించి గుమ్మడికాయంత బంగారం పట్టుకొచ్చి నా చేతిలో పెడతన్నావు. కానీ నేను ఈ బంగారం కొంటపోయి నేను నా గుడిసె లోపల నేను పెట్టుకున్నట్టయితే ఓ తండ్రి ఇప్పటికి ఏడేళ్ల పొద్దు తండ్రి నాయనో,
పిల్లలు పట్టుకుంటారు. అయ్యో కొడుక, ఏంద్రా ఏంద్రా?
ఏడేళ్ల పొద్దు తండ్రి తండ్రి నా మీద ఏ శనేశ్వరుడు ఉన్నాడో, నా కడుపు లోపల నలుగురు బిడ్డలు తండ్రి, నాకు పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. ఎవరన్నా నేను 10 రూపాయలకు పంచాంగం అడుక్కొని పంచాంగం చెప్పించుకున్న తర్వాత ఎవరన్నా నీ లెక్కనే సంబరపడి సంతోషపడి ఈసమో మాసమో తులమో పొలమో నాకు బంగారం ఇస్తే ఈ బంగారాన్ని కొంట పోయి నా ఏడు కమ్మలో గుడిసెలో పెట్టుకుంటే ఇక ఎవడో దొంగవాడు రాజవర్యా,
ఎవడో దొంగవాడు రాజవర్యా,
ఈ అద్దుమల తీరివేళ రాజవర్యా,
తిరువెల్ల రాజవర్యా,
ఎవడో దొంగోడు ఇప్పటికి ఏడేళ్ళ పొద్దు అవుతుంది నాయనా.
శివ శివ,
నా గుడిసెలకు ఓ దొంగోడు అలవాటు అయింది అర్ధ రాత్రి వేళ నా గుడిసెలదొచ్చి ఆ బంగారం ఎత్తుకపోతాండు తండ్రి.
అయ్యో కొడుక,
ఓ తండ్రి నంది ధర్మరాజా, నన్ను మెచ్చి నువ్వు నచ్చి బంగారం నా చేతిలో పెడతావు కానీ అయ్యా ఈ బంగారం కొంట పోయి నా గుడిసెలో పెట్టుకుంటే ఎవడో దొంగోడు ఎత్తుకపోతాడు, నువ్వు ఇచ్చిన పేరు ఉండదు, నేను కొంట పోయిన పేరు ఉండదు.
ఇస్తా
అందుకొరకే ఇవల్ల నాకు ఒక్క బుక్కెడంత అన్నం పెడితే అన్నం తిన్న తర్వాత నా పిల్లలకు నేను కొంగు వరుసుకుంటున్నా, నీ చేత నాకు అన్నం పెడితే అన్నం కొంగుల పట్టుకొని పోయి నా పిల్లగాళ్ళకు పెట్టుకుంటా కానీ బంగారం వద్దయ్యా.
అయ్యా. నంది ధర్మరాజు గడగడగడ గడగడగడగడ కాత పెట్టిండు. వాడు దొంగోడెవర్రా? పడితే ఉన్నోరింత వాడాలే దొంగ. వారి లేనోని పొద్దుంటే బాపు లేదు, బాపుంటే పొద్దు లేదురా.
అయ్యా
ఎవడు వాడురా? ఎన్ని గుండెలు వానికి. ఇవాళ గుమ్మడికాయంత బంగారం ఇత్తన్న పోయి పట్టుకొని ఇంట్లో ఉండు పోర కొడుక. ఇవాళ నీ గుడిసెకాడికి ఎవడత్తాడో, ఇవాళ నేను కావలత్తనన్నాడు నంది ధర్మరాజు.
అయ్యా
గడగడ గడగడ కాత పెట్టిండు అటువంటి రామయ్య శాస్త్రి. ఆ గుమ్మడిగా ఎంత బంగారం పట్టుకోని ఆగో తినేకాడికి తిన్నాడు అన్నం అడుకోని ఆ గుమ్మడికి అంత బంగారం పట్టుకోని ఏడేడు కమ్మల గుడిసెలో బట ఏనాడు ఉన్నాడు రామయ్య శాస్త్రి. ఏనంగా ఎవడత్తడో ఏమత్తదో ఏం పోతుందో అని భయపడుతున్నాడు. నంది ధర్మరాజు కదే సమయంలో లోపల అర్ధరాత్రి ఎల్ల బసవన్న సొప్పు కొడుకుని ఎల్ల బాయిల నీళ్లు తొలిగా ఏ ఆ గాలితోని పాపం ఏ ఎల్ల ఎప్పుడు నంది ధర్మరాజు వాడు అటువంటి అయినా గాని ఆగో గుడిసెకాడికి కావాలొచ్చిండు అయ్యా ఓ పెద్దలారా. అర్ధరాత్రి ఎల్లా శని రాదు అటువంటి అయినా గాని రామయ్య శాస్త్రి ఇంటికి ఏనాడు అటువంటి అయినా గాని ఏనాడు వచ్చే వరకు
ఆ పాపకారి శనేశ్వరుడు ఏడేళ్ల పొద్దైతుంది పేద బ్రాహ్మణ అయ్య నెత్తి మీద కూర్చున్నాడు. అలవాటైన పానం అంగడంగడు అన్నట్టు అర్ధరాత్రి వేళ ఒక్క దొంగ అని వేషం కట్టుకోని పాపకారి శనేశ్వరుడు అత్తుమ రాత్రి వేళ ఆ బ్రాహ్మణయ్య ఇంటికొచ్చి మూల వాసము లేబట్టి రాజు తండ్రి వాడు
చల్వాయి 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 చల్వాయి.
పేదవాడు బ్రాహ్మణయ్య ఇంటి లోపల మూలవాసం లేపుకొని ఇంట్లో దొరికినాడే రామ రామ,
రామ రామ ఇంట్లో దొరికినాడే రామ రామ.
ఇంట్లో దొరికినాడే రామ రామ, నా బంగారం మీద చేయబోతున్నాడు యమ్మా.
రాజు కన్నులా కళ్ళ చూసేనా రాజు కన్ను చూసా గుండెలు గుండెలు కార్యాలు చదువున్నాయి.
రాజు కన్నులా కళ్ళ చూసేనా.
ఎవ్వడు వాడు తొంగవాడు తొంగవాడు ఉన్నాడాని రాజులు కూడా రాజు కూడా రాజు కూడా పాపగారిలో వాడే ఉన్నాడు.
బాబా గారి రోబాడే ఉన్నాడు.
వాడి మీద దుంగరా. అయ్యా ఉన్నాడు తల్లి మీద అంత పెట్టరా అతని కూడా మీద పెట్టాడు రామరామ.